టీడీఆర్ బాండ్ల ద్వారా జరిగిన అవినీతిని బట్టబయలు చేస్తామని, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపు భవనాలు కోల్పోయిన యజమానులకు న్యాయం చేస్తామని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రజలకు హామీ ఇచ్చారు. Tirupati లో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రచారాన్ని ముమ్మరంగా సాగిస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మంగళవారం ఉదయం తిరుపతిలోని 1 మరియు 50వ డివిజన్లో పర్యటించి ప్రజలను గాజు గ్లాసుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ప్రచారం అక్కారంపల్లి, టీఎన్పాలెం విలేజ్, రెడ్డిగుంటల మీదుగా సాగింది. ఈ సందర్భంగా జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ప్రభుత్వంలో జరగబోయే అభివృద్ధిని గురించి వివరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ టీడీఆర్ డబ్బులు ఇస్తామని చెప్పి ఇళ్ల యజమానుల భవనాలను కూల్చివేసిన వైకాపా నాయకులు వారి స్థలాలను దౌర్జన్యంగా లాక్కున్నారని ధ్వజమెత్తారు. టీడీఆర్ పేరుతో డబ్బులు సొంత నిధులకు మళ్లించుకున్నారని ఆరోపించారు. చెరువులు, మఠం భూముల్లో ఆక్రమించుకుని తమకు అనుకూలమైన వారికి కట్టబెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం వచ్చిన 3 నుంచి 6 నెలల కాలంలో టీడీఆర్ బాండ్ల ముసుగులో జరిగిన అవినీతిని వెలికి తీస్తామని తెలిపారు. భవనాలు కోల్పోయిన యజమానులకు న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. ఏ విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తమ అధినేత పవన్ కళ్యాణ్, అనుభవజ్ఞులైన చంద్రబాబు, మోదీ నాయకత్వంలో Tirupati ని సుందర నగరంగా తీర్చిదిద్దుతామని తెలియజేశారు. గాజు గ్లాసుపై ఓటు వేసి తనను గెలిపించి Tirupati నియోజకవర్గ అభివృద్ధికి చేయూతనందించాలని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రజలను అభ్యర్థించారు.
ఇంటింటికి వెళ్తూ ఉంటే ఇంటి యజమానులు, ప్రజలు తెలియజేస్తున్నారు. ఇక్కడ ఈ 1వ డివిజన్లో ప్రధానంగా టీడీఆర్ బాండ్లు డబ్బులు ఇస్తామని ప్రభుత్వం నుంచి ఇళ్ల యజమానుల స్థలాన్ని, భవనాల్ని కూల్చేసి ఆఖరికి టీడీఆర్ బాండ్ల రూపంలో ఆయన సొంత నిధులకు మళ్లించుకొని ఇవ్వకుండా మార్కెట్ వాల్యూలు తగ్గించి ఎక్స్ట్రా పెట్టుకునేసి రిజిస్ట్రేషన్ ఇది కూడా తగ్గించి సెటిల్మెంట్ చేసుకొని ఆయన వేల కోట్లు సంపాదించడం జరిగింది. టీడీఆర్ బాండ్లలో ప్రజలకు న్యాయం చేయలేకుండా పోయాడు. ఎమ్మెల్యేగా ఆయన చేయాల్సిన విధి చేయకుండా ఫెయిల్ అయ్యాడు. ఖచ్చితంగా టీడీఆర్ బండ్లు అయితేనేమి, Tirupati పట్టణంలో ఈ టీడీఆర్ బండ్లలో ఎంతైతే ఈ ఎమ్మెల్యే స్వాహా చేశాడో, వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి, ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలుస్తున్న అభినయ్ రెడ్డి ఎంతైతే దీన్ని దారి మళ్లించుకున్నాడో సొంత నిధులకు, అవన్నిటిని కూడా వెలికి తీసి వచ్చిన 3 నెలల నుంచి 6 నెలల కాలంలో మొత్తం కూడా ఎంతైతే టీడీఆర్ బాండ్లలో ప్రధాన సమస్య ఈ డివిజన్లో నెలకొల్లింది. ఈ డివిజనే కాదు, ఇంకా కొన్ని డివిజన్లలో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. భవన యజమానులు ఎవరైతే ఎంత కోల్పోయారో వాళ్ళందరికీ వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఎంతైతే స్వాహా చేసుకున్నాడో వాళ్ళ ఆస్తులు జప్తు చేపించి ఈ భవన యజమానులకు చేకూర్చే విధంగా నేను వచ్చిన మొట్టమొదటి కార్యక్రమం చేపిస్తాను. టీడీఆర్ బాండ్ల విషయంలో రాజీ ప్రసక్తే లేదు. అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. ఈ పవన్ కళ్యాణ్ గారు మీకు అందరికీ తెలుసు, ఈ Tirupati పుణ్యక్షేత్రంలో పుణ్యమే ఉండాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ శాంతియుతంగా ఎంత చేసినా వాళ్ళు రెచ్చగొడుతున్నారు, ఖచ్చితంగా రెచ్చగొట్టారు, దేవుడి సొత్తులు తిన్నారు, అన్నీ కక్కించి ప్రజలకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు మేలు చేకూరుస్తామనేసి కూడా సందర్భంగా తెలియజేస్తుంది. ఇక్కడ చెరువు ఆక్రమణలు, అదే కాకుండా చెరువు కూడా ఆక్రమణలు చేసుకోవడం, వాళ్ళ సొంత మనుషుల ద్వారా చెరువు ఆక్రమణలు, మఠం భూములైతే తనకు ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకు ఆ మఠం భూములు కూడా అప్పనంగా ఉదారంగా ఫ్రీగా అప్పగించి మఠం భూములు కూడా చేయడం జరిగింది. ఈ ప్రధాన సమస్యలు ఈ 1వ డివిజన్లో ఈ 3 నెలకొల్పినారు. ప్రతి ఒక్కరు కూడా అసంతృప్తితో బాధలు పడుతున్నారు. ఈరోజు మా భవిష్యత్తులంతా దారబోసాడు, కూలగొట్టాడు అనేసి మొత్తం చేశాడు. భవనాలతో పాటు మా ఆత్మ స్థైర్యాన్ని కూడా కూలగొట్టాడు, మా బతుకులు బలి చేశాడు. మేము దానికి తగిన గుణపాఠం కూడా రాబోయే రోజుల్లో ఎన్నికల్లో బుద్ధి వచ్చే విధంగా భవిష్యత్తులో కరుణాకర్ రెడ్డి వాళ్ళ కుటుంబం రాజకీయాలకు రానియకుండా స్వస్తి చెప్పే విధంగా ఈరోజు Tirupati పట్టణ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా కూడా జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, Tirupati నియోజకవర్గంలో ఏడుకొండల వెంకటేశ్వర వెలిసి ఉన్న ఇటువంటి పుణ్యక్షేత్రములో ఇటువంటి దుర్మార్గపు చర్యలు చేస్తున్న ఈ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డికి శాశ్వతంగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి రాజకీయ సన్యాసం తీసుకొని మరలా ఆయన పాత మొదట ఏది ఎక్కడి నుంచి అయితే వచ్చాడో ఆడికి వెళ్ళిపోయే పరిస్థితి కూడా ప్రజలు తెప్పిస్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.